Welcome to Aravind Spoken English and I am Aravind Subbarao. Today in this video I am going to teach you how to use present perfect tense. Present perfect tense కి చాలా పర్ఫెక్షన్ ఉంటుంది. అయితే దురదృష్టవశాత్తు చాలామందికి ప్రజెంట్ పర్ఫెక్ట్ సెంటెన్స్ కరెక్ట్గా యూజ్ చేయడం ఎట్లాగో తెలియదు. ఒకవేళ మీకు తెలుసుంటే ఓకే, తెలియకపోతే ఈ వీడియో ఒకసారి శ్రద్ధగా ఆలోచించండి. Present perfect indicates just completed actions. This is the definition of present perfect. Present perfect indicates just completed actions. అంటే ఇప్పుడే జరిగిన పనిని చెప్తారు. జనరల్గా ఎక్కువ మంది ఏం చేస్తున్నారంటే ఇప్పుడే జరిగిన పనికి అంటే పాస్ట్ సింపుల్కి తేడా తెలియకుండా నిన్న చేసిన పనిని ఇప్పుడే చేసిన పనిని కూడా పాస్ట్ సింపుల్లో చెప్తున్నారు. అది కరెక్ట్ కాదు. సో ప్రజెంట్ పర్ఫెక్ట్ని ఇప్పుడే జరిగిన పనులకు ఉపయోగించాలి. ప్రజెంట్ పర్ఫెక్ట్ అంటే స్ట్రక్చర్ ఎలా ఉంటుందంటే ఒకసారి స్ట్రక్చర్ చూడండి. Subject plus have has plus verb three plus object. చివరిన మనము జస్ట్ now అనేటువంటి యాడ్వర్బ్ యూజ్ చేస్తాం. Subject have has verb three object plus just now. ఇప్పుడే చేశాను. చూడండి, for example I have written exam just now. నేను ఇప్పుడే పరీక్ష రాశాను. I have called him just now. నేను ఇప్పుడే అతనికి ఫోన్ చేశాను. I have open the shop just now. నేను ఇప్పుడే షాప్ ఓపెన్ చేశాను. He has arrived just now. అతను ఇప్పుడే వచ్చాడు. She has told me just now. ఆమె నాకు ఇప్పుడే చెప్పింది. The dog has bitten him just now. అతన్ని కుక్క ఇప్పుడే కరిచింది. ఇవన్నీ ప్రజెంట్ పర్ఫెక్ట్ రాకపోతే ఏం చేస్తారు ఎవరైనా? పాస్ట్ సింపుల్లో చెప్తారు. పాస్ట్ సింపుల్లో చెప్పినప్పుడు అన్నింటినీ subject plus verb to object రాసుకుంటారు. సబ్జెక్ట్ వర్బ్ టు ఆబ్జెక్ట్ రాశారంటే it indicates past action. ఒక సర్టన్ టైం ఎగో అది జరిగిందని చెప్పడానికి మాత్రమే పాస్ట్ సింపుల్ ఉపయోగిస్తాం. ప్రజెంట్ పర్ఫెక్ట్ని ఇప్పుడే జరిగిన పనులకు ఉపయోగిస్తాం. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్లో ఒక్క స్ట్రక్చర్ మాత్రమే. ఇంకా నైన్ స్ట్రక్చర్స్ ఉంటాయి, అవన్నీ వరుసగా చూద్దాం. ఒకటి ఈ సెంటెన్స్ చూడండి, ఇది కూడా ప్రజెంట్ పర్ఫెక్ట్లో same structure, subject have has verb three object structure ఉంటుంది. బట్ కొంచెం ఎక్స్ట్రా మీనింగ్, ఒక ఆల్రెడీ అనేటువంటి వర్డ్ చివరి పెట్టుకుంటే పెట్టుకోవచ్చు మనము యాడ్వర్బ్. అది లేకపోయినా కూడా మీనింగ్ ఇదే ఇదే ఇస్తుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రజెంట్ పర్ఫెక్ట్ ఇప్పుడే ముగిసిన పనికి కాకుండా ఎప్పుడో జరిగిన పనికి ఇప్పుడు ఎందుకు ప్రజెంట్ పర్ఫెక్ట్ వాడుతున్నారు చూడండి. నేను ఎగ్జామ్ రాసి ఉన్నాను. యాక్చువల్గా ఎగ్జామ్ రాసింది ఈ రోజు కాదు, రాసి టెన్ డేస్ అయింది. మరి టెన్ డేస్ ఏమో చెప్పకుండా రాసి ఉన్నాను అనే ఎక్స్ప్రెషన్ చెప్పామంటే ఇంకా రిజల్ట్స్ రాలేదు, దానికోసం వెయిట్ చేస్తున్నామనే సెన్స్ కూడా ఇందులో అప్లికబుల్ అనమాట. సో ఎగ్జామ్ రాసి ఉన్నాను, మా అబ్బాయి పెళ్ళి మా అమ్మాయి పెళ్ళిడికి వచ్చి ఉన్నది, అతను సెలెక్ట్ అయ్యి ఉన్నాడు అంటే ఇంకా జాయిన్ అవ్వలేదు. ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నింటిని కూడా ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో రాస్తారు. పాస్ట్ సింపుల్ కరెక్ట్ కాదు. సో అలాంటి ఎగ్జాంపుల్స్ రాయాలంటే మనం అలాంటి సెంటెన్స్ చెప్పాలంటే subject have has verb three object అనే కామన్ స్ట్రక్చర్ రాస్తాం. చివరి ఆల్రెడీ అవసరమైతే పెడతాం, లేకుంటే లేదు. ఎగ్జాంపుల్ చూడండి ఒకసారి.
I have written exam, exam రాసి ఉన్నాను. I have seen that movie already, ఈ సినిమా ఇంతకుముందే నేను చూసి ఉన్నాను. I have taken loan from S B I already, నేను ఎస్బీఐ నుంచి లోన్ తీసుకుని ఉన్నాను. తీసుకుని ఉన్నాను అని అంటున్నామంటే ఇంకా లోన్ పే చేయలేదు. పే చేస్తే మనం తీసుకుని ఉన్నాను అనే సెన్స్ వాడం, తీసుకున్నాను కట్టేసాను అయిపోయింది. కానీ లోన్ పెండింగ్ ఉన్నంతసేపు I have taken loan, తీసుకుని ఉన్నాను. అదే థర్డ్ పర్సన్స్ గురించి అయితే హ్యాజ్ వస్తుంది థర్డ్ పర్సన్స్కి, అంటే he she it కానీ ఏదైనా నేమ్ కానీ వాళ్ళ డిజిగ్నేషన్ కానీ మనం సబ్జెక్ట్గా యూజ్ చేసామంటే హ్యాజ్ రాయాల్సి ఉంటుంది. He has attended the interview, అతను ఇంటర్వ్యూకి హాజరై ఉన్నాడు. She has prepared food, ఆమె వంట చేసి ఉన్నది, అంటే ఆల్రెడీ చేసి తినడానికి సిద్ధంగా ఉన్నది అని చెప్పడం కోసం she has prepared food, వంట చేసి ఉన్నది. He has consumed alcohol, అతను మందు త్రాగి ఉన్నాడు. కన్జ్యూమ్డ్, డ్రింక్ డ్రాంక్ డ్రంక్ అనేది కొంచెం హీనంగా ఉంటుంది. వాడు మందు తాగాడు అనేటువంటి ఎక్స్ప్రెషన్ తెలుగులో ఎలాగో అలాంటి చెప్పాలంటే he has drunk alcohol, అతను మద్యం సేవించాడు అని కొంచెం మర్యాదగా మనం చెప్పవలసి వస్తే he has consumed alcohol, అతను మద్యం సేవించి ఉన్నాడు కాబట్టి అతనితో గొడవకి వెళ్ళొద్దు, దాని ప్రభావం మొత్తం ఇంకా ఉంది అని చెప్పడం కోసం అలాంటి సెంటెన్స్ వాడతాం. సో ఇది ఒక స్ట్రక్చర్. ఇంకా థర్డ్ స్ట్రక్చర్ ఇంకొకటి ఉంది, అదేంటో చూద్దాం. ప్రజెంట్ పర్ఫెక్ట్లో థర్డ్ మోడల్ వచ్చేసి ఇప్పటి వరకు ఏదైనా ఒక పనిని ఎన్నిసార్లు చేశామని కానీ, ఇప్పటి వరకు ఒక చేయవలసిన పనిలో ఎంతవరకు చేశామని కానీ ఇండికేట్ చేయడానికి ఈ స్ట్రక్చర్ ఉపయోగిస్తారు. ఎట్లా అది ఇక్కడ కూడా సేమ్ అదే ఉంటుంది. Subject plus have or has plus verb three plus object, లాస్ట్లో ఎక్స్ టైమ్స్ ఎన్నో ఒక ఇన్నిసార్లు, మూడు సార్లు, ఐదు సార్లు, నాలుగు సార్లు అని కానీ, లేదా ఏదైనా ఒక పనిని ఇంత వరకు అని కానీ చెప్పడానికి ఒక వర్డ్ ఏదైనా ఉపయోగించి తర్వాత సోఫార్ అనేటువంటి వర్డ్తో కన్క్లూడ్ చేయొచ్చు ఆ సెంటెన్స్ని. అప్పుడు మీనింగ్ ఏంటి అంటే ఇప్పటి వరకు అన్నిసార్లు చేశాను. ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి చూడండి మీకు, I have written civils three times so far. Civils exam ఇప్పటికి మూడు సార్లు రాశాను. ఇప్పటికి మూడు సార్లు రాశాను అంటే ఇంకా రెండు మూడు సార్లు రాయడానికి నీకేదో మీ మీ క్యాస్ట్ బేస్ చేసుకుని అవకాశాలు నేను ఉంటాయి, ఇంకా ఉన్నాయి అని అర్థం. ఇంకా రాసే ప్రయత్నం కూడా ఆలోచన కూడా ఉంది నీకు అని అర్థం. I have written civils three times so far. అలా కాకుండా ఇదే సెంటెన్స్ని ఇదే ఎక్స్ప్రెషన్ని I wrote civils three times అని కనుక చెప్పినట్లయితే త్రీ టైమ్స్ రాశాను, ఇంకా ఫోర్త్ టైం రాసే అవకాశం లేదు. బహుశా నాకు ఇంట్రెస్ట్ లేకపోవచ్చు, లేదా నాకు ఫోర్త్ టైం రాయడానికి పాసిబిలిటీ లేకపోవచ్చు, ఏదైనా సరే reason I wrote three times అని చెప్పామంటే త్రీ టైమ్స్ రాయడంతో ఆ పని ఆగిపోయింది. I have written three times so far అని రాశానంటే ఇప్పటికి మూడు సార్లు రాశాను అనే ఎక్స్ప్రెషన్ చెప్పామంటే మనం ఇంకా కొన్నిసార్లు రాసే ప్రయత్నం ఇంకా ఉంది అని చెప్పడం కోసం ఈ స్ట్రక్చర్ ఉపయోగిస్తాం అనమాట. సో అందుకని దీనిని పాస్ట్ సింపుల్లో ఉపయోగించకూడదు.
I have written civils three times so far. I have boarded flight seven times so far. నేను ఇప్పుడు విమానం ఏడు సార్లు ఎక్కాను అంటే ఇంకా కొన్నిసార్లు ఎక్కడానికి అవకాశం ఉంది కదా. సో ఇప్పటి వరకు I have boarded aeroplane or flight seven times so far, ఇప్పటికి ఏడు సార్లు ఎక్కాను. అలా కాకుండా ఒక చనిపోయిన వ్యక్తి ఏడు సార్లు ఎక్కున్నాడు అనుకోండి, అతని గురించి చెప్తే he boarded flight seven times అంతే. సో ఫార్ వాడకూడదు, ప్రజెంట్ పర్ఫెక్ట్ వాడకూడదు, ఎందుకంటే ఆయన ఎయిత్ టైం ఎక్కడానికి వీల్లేదు కాబట్టి. So I have boarded flight seven times so far. I have taught thousands of students so far. ఇప్పటికి నేను వేల కొద్ది స్టూడెంట్స్కి చెప్పాను చెప్పాను ఇప్పటికి అంటే మొదలుపెట్టినప్పటి నుంచి ఇప్పటికి వేల కొద్ది చెప్పాను, ఇంకా కూడా చెప్తాను, ఇంకా అయిపోలేదు, ఇంకా కొంచెం టైం ఉంది కాబట్టి రిటైర్డ్ అవ్వడానికి. I have taught thousands of students so far, ఇప్పటికి నేను వేల మందికి చెప్పాను. అదే మనం థర్డ్ పర్సన్ మీద తీసుకున్నాం అనుకోండి, అప్పుడు హ్యాస్ తీసుకుంటాం. హ్యాస్ తీసుకుంటే చూడండి, Chandrababu Naidu has become C M three times so far. Chandrababu Naidu ఇప్పటికి మూడు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. సో నాలుగోసారి అవడానికి పాసిబిలిటీ ఉంది and he is trying also. అదే మీరు మోడీ గురించి చెప్పారనుకోండి, Modi has become chief minister three times so far వాడడానికి లేదు, ఎందుకంటే ఆయనకి సీఎం అయ్యే ఆలోచన అవకాశం లేదు, ఆయన పీఎంకి వెళ్ళిపోయారు కాబట్టి. అప్పుడు ఆయన గురించి మనం ఆయన ఓల్డ్ హిస్టరీ చెప్తున్నప్పుడు Narendra Modi became chief minister three times అని పాస్ట్ సింపుల్ ఉపయోగిస్తాం. అదే చంద్రబాబు నాయుడు అయితే Chandrababu Naidu has become chief minister three times so far, ఇప్పటికి మూడు సార్లు అయ్యాడు. She has attended ten interviews so far. ఆమె ఇప్పటికి పది ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యింది. అంటే ఇప్పుడు ఉద్యోగం వచ్చిందనా? రాలేదు ఇంకా. వస్తే she attended ten interviews అనేటువంటి డైలాగ్ వాడతాం. So she has attended ten interviews so far, ఇప్పటికి ఆమె పది ఇంటర్వ్యూస్కి వెళ్ళింది అంటే ఇంకా జాబ్ రాలేదు, పదకొండు పన్నెండు కూడా వెళ్ళవలసి ఉండవచ్చు. The government has arrested so many leaders in liquor scam. The government has arrested so many leaders, ఇక్కడ నంబర్ ఏం పెట్టలేదు. So many leaders in liquor scam so far. Liquor స్కామ్లో స్కామ్లో ఇప్పటికి చాలామంది నాయకులను అరెస్ట్ చేసిందంటే ఇంకా ఆ ప్రాసెస్ అయిపోలేదు, ఇంకా కొంతమందికి అది తగులుకునే అవకాశం ఉంది. సో అది ఎండ్ అవ్వలేదు, ఆ యాక్షన్ అరెస్ట్ చేయడం అనే యాక్షన్ ఎండ్ అవ్వలేదు, ఇంకా కొంతమందిని చేస్తారని చెప్పి ఈ సెంటెన్స్ ఈ స్ట్రక్చర్ ఇందుకు ఉపయోగిస్తుంటాం అనమాట. సో ఇది రానప్పుడు పాస్ట్ సింపుల్లో చెప్తారు, పాస్ట్ సింపుల్లో చెప్తే అది కరెక్ట్ కాదు, అంటే ఇంక నేను అంతకు మించి చేయట్లేదని ఎండ్ అయిపోయినట్టు చెప్తున్నాను. సపోజ్ చూడండి, మీకు ఆఫీస్లో ఒక వర్క్ ఇచ్చారు, ఒక టెన్ ఇష్యూస్ ఇచ్చారు సాల్వ్ చేయమని. ఒక త్రీ ఫోర్ అవర్స్ తర్వాత మళ్ళీ మీ టీమ్ లీడ్ ఎంక్వైరీ చేశాడు అనుకోండి, ఎన్ని చేశాం? I have completed five issues, five tickets అని చెప్పడానికి, I completed five issues అని చెప్పడానికి చాలా తేడా ఉంది. I have issued, I have solved seven issues or five issues అంటే ఇప్పటికి ఇన్ని పూర్తి చేశాను, ఇంకా చేస్తానని చెప్తున్నట్టు ఉంటుంది ప్రజెంట్ పర్ఫెక్ట్లో చెప్తే. అదే పాస్ట్ సింపుల్లో చెప్పారంటే I completed five issues అని, అంటే ఫైవ్తో ఆగిపోయింది, ఇంకా నెక్స్ట్ నేను చేయను అనేటువంటి ఇండైరెక్ట్ మీనింగ్ అందులో ఉంటుంది. అందుకని పాస్ట్ సింపుల్ ఉపయోగించి అలాంటివి చెప్పకూడదు. I have completed five issues so far, ఇప్పటికి ఫైవ్ చేశాను, ఇప్పుడు ఫైవ్ పూర్తి చేశాను, ఇలాంటి ఎక్స్ప్రెషన్ చెప్పాలి. ఇప్పుడు ఈ మూడు స్ట్రక్చర్స్ కూడా ప్రజెంట్ పర్ఫెక్ట్లో only subject, have has, verb three, object ఇదే స్ట్రక్చర్ ఉంది. జస్ట్ now అని పెట్టినప్పుడేమో ఇప్పుడే చేశాననే మీనింగ్ ఇస్తుంది. ఆల్రెడీ అని పెట్టినప్పుడేమో చివర ఆల్రెడీ చేసి ఉన్నాను అనేటువంటి సెన్స్ ఇస్తుంది. అదే ఒక నంబర్ చెప్పి చివర సోఫార్ అని పెట్టామంటే ఇప్పటికి ఇన్నిసార్లు చేశాను, ఇంకా కొన్నిసార్లు చేయవలసి ఉంది అనేటువంటి మీనింగ్ ఇస్తుంది. సో ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్కి పాస్ట్ సింపుల్కి ఉన్నటువంటి డిఫరెన్స్. సో ఈ విధంగా ఉప ఈ విధంగా మనం ప్రజెంట్ పర్ఫెక్ట్ని పర్ఫెక్ట్గా యూజ్ చేయడానికి ట్రై చేద్దాం. సో ఇక ప్రజెంట్ పర్ఫెక్ట్లో నెగిటివ్ స్ట్రక్చర్, నెగిటివ్ సెంటెన్స్ ఎందుకు ఉపయోగిస్తాం, ఎలా ఉపయోగిస్తాం? సో ప్రజెంట్ పర్ఫెక్ట్ నెగిటివ్ తెలుసుకునే ముందు ఖచ్చితంగా మనం పాస్ట్ సింపుల్ నెగిటివ్ దాని మీనింగ్ ఏంటో తెలుసుకోవాలి. Subject plus did not plus verb one object ఈ స్ట్రక్చర్ ఉపయోగిస్తే నేను చేయలేదు అని వస్తుంది. Suppose I did not eat biryani, నేను బిర్యానీ తినలేదు. ఇది past simple structure negative. So present పర్ఫెక్ట్లో కూడా అదే పని చేయలేదు అని వస్తుంది, కానీ చిన్న డిఫరెన్స్ ఉంది. ఆ డిఫరెన్స్ ఎందుకు తెలియాలంటే ఈ స్ట్రక్చర్ చూడండి. First present perfect structure negative structure ఏంటంటే subject plus have has plus not yet verb three object, ఈ స్ట్రక్చర్ రాసుకోవాలి. Subject have has not yet verb three object. అలా రాస్తే ఏంటి ఆ స్ట్రక్చర్ మీనింగ్ ఏంటంటే ఇంకా చేయలేదు. ఎప్పుడైతే మనం ఒక పనిని ఇంకా చేయలేదు అని చెప్తున్నామో చేస్తాను అనేటువంటి అష్యూరెన్స్ ఆ సెంటెన్స్లో ఉంది. అలా కాకుండా పాస్ట్ సింపుల్ నెగిటివ్లో చెప్పినట్లయితే చేయలేదు అని అన్నామంటే ఇక చేయం, అయిపోయింది దాని పని. సో అందుకని కొన్నిసార్లు మనం ఇంకా చేయలేదని చెప్పే సెంటెన్స్ వస్తాయి. అలాంటప్పుడు ఈ ప్రజెంట్ పర్ఫెక్ట్ నెగిటివ్ ఉపయోగించాలి. స్ట్రక్చర్ వచ్చేసి subject have has verb three object. Not yet అనే పదము subject have has not yet దగ్గర రాసుకోవచ్చు, లేదా ఎట్ చివరి subject have has not verb three object తర్వాత కూడా వైఈడి ఎట్ రాయొచ్చు. Both are correct. So ఇప్పుడు ఎగ్జాంపుల్ చూద్దాము ఒకటి.
రేపు ఎలక్షన్ జరగబోతుంది కదా. I have not yet book tickets. నేను ఇంకా టికెట్స్ బుక్ చేసుకోలేదు. ఇంకా చేసుకోలేదు అని అంటే చేస్తాను అని కదా అర్థం. ఇంకా చేసుకోలేదంటే ఊరు వెళ్ళాలనే ఐడియా ఉంది, ఓటు వేయాలనే ఐడియా ఉంది. సో ఇంకా టికెట్స్ బుక్ చేసుకోలేదు కాబట్టి రేపు ఎల్లుండో చేస్తాను. I have not yet book tickets. Okay. I have not yet seen my results. Results వచ్చిన రోజు ఎవరినైనా రిజల్ట్స్ అడిగామనుకోండి, కొంతమంది నేను ఇంకా చూసుకోలేదు అంటాడు. ఇంకా చూసుకోలేదు అంటే కాస్త సాయంత్రానికైనా చూస్తాడనే కదా. So I have not yet seen my results. ఇంకా కొంతమంది I have not yet married అంటారు. నేను ఇంకా పెళ్లి చేసుకోలేదు. I have not yet married. అదే థర్డ్ పర్సన్ మీద తీసుకుంటే he has not yet come come to office. He has not yet come to office. He has not come to office yet. That is also right. అతను ఇంకా ఆఫీస్కి రాలేదు అంటే ఇంకా సేపట్లో వస్తాడని ఎక్స్పెక్టేషన్ ఉన్నప్పుడు మాత్రమే ఈ డైలాగ్ చెప్తాం. He has not yet come to office. అదే సాయంత్రము ఆఫీస్ క్లోజ్ అయ్యే టైంలో ఆ వ్యక్తి గురించి ఎవరన్నా అడిగితే అతను ఇంకా ఆఫీస్కి రాలేదని చెప్పాం. He did not come to office అని చెప్పేసి పాస్ట్ సింపుల్ నెగిటివ్లో చెప్తాం. ఎందుకంటే ఇక రావడానికి పాసిబిలిటీ లేదు, డే అయిపోయింది. So government has not paid salaries. రెండో తేదీ, మూడో తేదీ, వాడు నాలుగో తేదీ వచ్చింది. Government has not paid salaries. Government ఇంకా జీతాలు ఇవ్వలేదు అంటే రెండు మూడు రోజులైనా ఇస్తుంది అని అర్థం. The train has not yet arrived. మనం ఇంకా స్టేషన్లోనే ఉన్నాం. The train has not yet arrived. Train ఇంకా రాలేదు కానీ వస్తుందనే ఎక్స్పెక్టేషన్ ఉంది కాబట్టి మనం స్టేషన్లో కూర్చొని ఉన్నాం. So the train has not yet arrived, ఇంకా రాలేదు. ఇదే ప్రజెంట్ ప్రజెంట్ పర్ఫెక్ట్లో నెగిటివ్లో ఇంకొక టైపు not రాయకుండా నెవర్ రాసినట్లయితే మీనింగ్ మారుతుంది. సేమ్ స్ట్రక్చర్ వచ్చేసి ఇట్లాగే ఉంటుంది. Subject plus have has never verb three object. ఇలా రాసామంటే అర్థం ఏంటంటే ఎప్పుడూ చేయలేదు, ఆ పనిని మనం ఇంతవరకు ఇంకా ఎప్పుడూ చేయలేదు అని చెప్పడానికి నెవర్ వర్బ్ త్రీ ఆబ్జెక్ట్ ఉపయోగిస్తుంటాం. I have never boarded flight. నేను ఎప్పుడు ఫ్లైట్ ఎక్కలేదు. I have never taken loan. నేను ఎప్పుడు లోన్ తీసుకోలేదు. మీకు సిబిల్ రేట్ పెరగాలంటే లోన్స్ తీసుకొని కడుతున్న వాడికి సిబిల్ రేట్ ఉంటుంది. సో లోన్ తీసుకునే వాడికి సిబిల్ రేట్ ఉంటుంది. So I have నా I have never taken loan. I have never copied in the exams. నేను అసలు ఎప్పుడు ఎగ్జామ్లో కాపీ కొట్టలేదు అంటే అన్ని సొంతంగా రాసుకున్నామని చెప్పడానికి I have never copied in the exams. అదే థర్డ్ పర్సన్ మీద తీసుకున్నట్లయితే He has never failed in any exam. అతను ఏ ఎగ్జామ్లోనూ ఎప్పుడూ ఫెయిల్ అవ్వలేదు. She has never helped me. ఆమె నాకు ఎప్పుడూ సహాయం చేయలేదు. He has never asked me. అతను నన్ను ఎప్పుడూ అడగలేదు. సో ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్. ఒకటి నాట్తో రాసామంటే ఇంకా చేయలేదని, నెవర్తో రాసామంటే అసలు ఆ పనిని ఎప్పుడూ చేయలేదు. ఇవి మనం చెడ్డ అలవాట్లు ఏమైనా చెప్పేదానికి చెప్తుంటాం కదా, I have never smoked cigarettes, I have never drunk alcohol, ఇట్లాంటి ఏమైనా చెప్పాల్సి వచ్చినప్పుడు నెవర్ చాలా ఎక్సలెంట్గా ఉపయోగపడుతుంది. ఓకే, ఇది నెగిటివ్, ప్రజెంట్ పర్ఫెక్ట్లో నెగిటివ్. ఇప్పుడు ఇక ప్రజెంట్ పర్ఫెక్ట్లో ఇంట్రాగేటివ్ సెంటెన్స్, క్వశ్చన్స్ వేయడం ఎట్లాగనేది తెలుసుకుందాం.